హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేసి, అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. నిజంగా మీరు వింటున్నది వందకు వెయ్యి శాతం నిజమండి. ఈ వీడియో మీ కంటపడింది అంటే నిజంగా అదృష్టం అనే చెప్పుకోవచ్చు. మీరు కోట్లకు అధిపతులయ్యారనే చెప్పుకోవచ్చు. ఈ భూమండలం మీద మీరు ఎక్కడున్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే, ఒక పది నిమిషాలు పనులన్నీ పక్కన పెట్టే ఈ వీడియో కనుక మీరు విన్నట్లయితే, మనం పని చేసుకునేది, కష్టపడేది డబ్బు సంపాదించుకోవడం కోసమే కదండి. కాబట్టి మీరు ఈ వీడియో వింటే మీరు మీరు ఎంత రెక్కల ముక్కలు చేసుకొని కష్టం చేసుకున్నా కూడా కలుసుబాటు అనేది లేకపోతే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. వంద రూపాయలు వంద రూపాయలుగానే ఉంటుంది. అలా కాకుండా కలుసుబాటు ఉంటే వంద రూపాయలు లక్ష రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. వంద రూపాయలు మనకి లక్ష రూపాయలు ఎప్పుడు మారుతాయంటే మనకి కలుసుబాటు ఉన్నప్పుడు, దైవానుగ్రహం ఉన్నప్పుడు. అలా లేదనుకోండి, వంద రూపాయలు పది రూపాయలుగా మారేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనిషికి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది కావాలి అంటే మీ రాశిపరంగా వృషభ రాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా అనేది మీకు లభించబోతుంది. కాబట్టి కష్టం ఒక్కటే కాదు, ఆ కలుసుబాటు కోసం ఏం చేయాలి ఏంటి అనేది మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. నిజంగా ఆ చెట్టు ఏంటనేది మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ చెట్టు మీకు దొరికితే మాత్రం మీకు కోట్ల ఖజానా దొరికినట్లే. ఆ చెట్టు మీ దగ్గరే ఉంటుంది, మీ పక్కనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు. కానీ మేము ఇన్నాళ్ళ నుంచి పట్టించుకోలేదు, మాకు అసలు తెలియలేదే అని చెప్పేసి మీరు బాధపడతారు. కాబట్టి ఆ చెట్టు ఏంటనేది పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీరు కోట్లాధిపతులు అవుతారు. ఆ దేవుడి అనుగ్రహం అనేది మీకు ఈ చెట్టు దగ్గరే దొరుకుతుంది. కాబట్టి ఆ దేవుడి యొక్క అనుకూలత మీకు లభించినప్పుడు మీరు కోటీశ్వరులు అయినట్లే. వృషభ రాశి వారికి ఉన్నటువంటి మంచితనానికి, వారికి ఉన్నటువంటి తెలివితేటలకి, వారికి ఉన్నటువంటి అమాయకత్వానికి ఆ దైవానుగ్రహం మీ మీద ఆ యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా నలుగురు చెడిపోవాలి, మనం మాత్రమే బాగుపడాలని కోరుకున్నటువంటి సమాజంలో ఈ వ్యక్తులు మాత్రం అందరితో పాటుగా మనం కూడా సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి కలలో కూడా ఎవ్వరికీ కీడు తలపెట్టాలని చెప్పేసి వీరు అనుకోరు. వీరిని ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే అలాంటి వారిని కూడా క్షమించగలిగినటువంటి గొప్ప హృదయం ఈ వృషభ రాశి వారికి ఉంది. ఏమోలే పోతే పోని, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, అన్నింటికీ ఆ దేవుడే ఉన్నాడని చెప్పేసి ఆ ఒక్క మాట అని పక్కకు వెళ్ళిపోతారు. చూడండి, వాళ్ళ దగ్గర దైవత్వం అనేది పుష్కలంగా ఉంటుంది. దైవం కూడా వాళ్ళను మెచ్చుకుంటుంది. అంటే దైవం వారికి తోడుగా ఉంటుంది. అలాంటి గొ గొప్ప మనసు అనేది ఈ వృషభ రాశి వారి సొంతం. కాబట్టి ఈ రాశి మీద ఆ శివ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించేటట్లుగా ఆ పరమేశ్వరుడే చేశాడని చెప్పుకోవచ్చు. మీరు చేసినటువంటి పూజలకి, పుణ్యాలకి, మీరు పడ్డ బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి, మీకున్నటువంటి మంచితనానికి, కల్లా కపటం లేని మనసుకి, నిస్వార్థమైనటువంటి హృదయానికి ఆ దేవుడే కరిగి ఇక చాలు, మీరు పడినటువంటి బాధలు చాలు, మీకు నా యొక్క అనుగ్రహం అనేది మీకు ఉంచుతాను. ఎప్పటి నుంచైనా మీరు సంతోషంగా ఉండండి, ఎప్పటి నుంచైనా మీరు మనశ్శాంతిగా ఉండండి, ఇక మీరు పడ్డ బాధలు చాలు, మీరు విశ్రాంతి తీసుకోండి, మీరు పడినటువంటి కష్టాన్ని నేను నివృత్తి చేస్తాను, మీ బాధని నేను తీసుకుంటాను, మీ బరువు బాధ్యతలు నేను నెత్తిన వేసుకుంటాను, మీకు నేను తోడుగా వెన్నంటే ఉంటానని చెప్పేసి ఆ దైవమే మీకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామందిని కూడా మనం గమనించినట్లయితే ఈ వృషభ రాశి వ్యక్తుల్లో ఎన్నో రకాలైనటువంటి బాధలు, కష్టాలు వాళ్ళల్లో వాళ్ళే దిగమింగుకున్నారండి. అన్నింటికీ మించి కూడా ఎదురు దెబ్బలు చాలానే తగిలాయి. ఎవరికన్నా మంచి చేయాలని చూసి ఆ మంచి వీరికి ఏంటంటే చెడుగా మారింది. అంటే మంచి మాట చెప్పి ఎవరికన్నా ఏదన్నా అయ్యో పాపం అని చెప్పి ఏదన్నా ఒక సహాయం చేసి స్నేహితులు అని చెప్పేసి వారికి ఏదన్నా ఒక అవకాశం ఇచ్చి ఇన్ని చేసినా కూడా చివరికి వీరికి ఏంటంటే జనము నెత్తిన పెట్టుకోవలసినటువంటి వీళ్ళని రకరకాలుగా అవమానాల పాలు చేయటం, నిందలు వేయటం, నువ్వెందుకు చేశావు మాకు తెలుసులే, నీకేమీ లేకుండానే చేశావా అని చెప్పేసి ఇలాంటి మాటలతో చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. వారు ఏంటంటే ఎవరికీ చెప్పుకోలేక వాళ్ళల్లో వాళ్ళే ఎన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే దైవాన్ని కూడా మనసులో బాధ అనేది భరించలేక నువ్వు ఉన్నావయ్యా అని చెప్పి దైవాన్ని కూడా తలుచుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకు అంటే ఎన్ని బాధలు వచ్చినా ఇన్ని చేసినా కూడా కుటుంబాన్ని లాక్ రావాల్సినటువంటి భారము అదంతా కూడా వీరి మీదే ఉంటుంది. వీరి మనసులో కొండంత బాధను మనసులోనే ఉంచుకొని పైకి రెక్కల కష్టం చేసి కుటుంబాలని అంటే వెనకమాల పిల్లలు అవ్వచ్చు, భార్య బిడ్డలు అవ్వచ్చు, లేదా తల్లిదండ్రులు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా లాక్ రావాల్సినటువంటి భారం బాధ్యతలు అనేవి ఈ రాశివారి మీదే చిన్న వయసు నుంచి కూడా ఉన్నాయి. పాపం వారు ఏ రోజు కూడా ఒక చిన్న వయసులో నుంచి అంటే ఒక యవ్వనంలో కానీ ఇలా ఎప్పుడు ఏ రకమైనటువంటి సుఖాలతోటి స్నేహితులతో పాటు వీరు అనుభవించింది లేదు. ఎప్పుడూ కూడా కష్టాలు, బాధలు ఇలాంటి వాటితోనే నలిగారు. అంతేగాని సరదాగా బయటికి వెళ్ళడం, ఒక మంచి బట్టలు కట్టుకోవడం, ఇష్టమైనటువంటి ఏదన్నా తినాలని అనుకున్నప్పుడల్లా తినడం, చేయడం, ఒక సరదా లైఫ్, ఒక ఎంజాయ్మెంట్ అనేది వీరికి లేదనే చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఇలాంటివి చాలా తక్కువండి. ఎప్పుడో ఒకసారి అలా సరదాగా నలుగురితో గడపడం, అంతేగాని ఎప్పుడూ కూడా ఏంటంటే వీరికి బాధలే ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అయినా సరే ఎన్ని బాధలు పడ్డా ఎవరిని నిందించని గొప్ప హృదయం ఈ వృషభ రాశి వారిది. అలాగే దైవాన్ని కూడా ఎప్పుడూ వెనికేయలేదు. వీరికి చేతనైనప్పుడల్లా, వీరికి అవకాశం ఉన్నప్పుడల్లా ఇంట్లో దేవుడికి పూజ చేసుకోవడం, దీపారాధన చేసుకోవడం, పండుగలు వస్తే ఇంట్లో పూజ చేసుకోవడం అవ్వచ్చు, లేదంటే ఏదన్నా శివాలయానికి వెళ్ళటం అవ్వచ్చు, ఇలాంటివి చాలా వరకు కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు ఉన్నటువంటి మానసిక ఒత్తిళ్ళ వలన, బాధల వలన కొంచెం దైవాన్ని మీరు వెనకేస్తున్నారు. అలా కాకుండా ఇంకొంచెం భక్తి శ్రద్ధలతోటి ఆ దైవాన్ని మీరు దీపధూప నైవేద్యాలతో పూజించినట్లయితే మీకు ఇంకా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి ఆ దైవం మీకు ఇంకా ప్రతి పనిలో కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలా దైవానుగ్రహం కోసమేనండి ఎవరమైనా ఎన్ని చేసినా కూడా, ఎంత చేసినా కూడా. ఎందుకంటే పోతూ పోతూ తీసుకుపోయేది ఏమీ లేదు, వస్తూ వస్తూ తెచ్చేది ఏమీ లేదు. వచ్చేటప్పుడు ఒట్టి చేతులతోనే వస్తాము, పోయేటప్పుడు ఒట్టి చేతులతోనే పోతాము. మధ్యలో ఏంటంటే మనిషి బ్రతకాలి కాబట్టి ఒక ఆశ, ఆశయము, స్వార్థము ఇలాంటివి లేకపోతే మనిషి బ్రతుకు అనేది కొనసాగదు. కాబట్టి సమాజంలో ఇలాంటి వాటికి విలువలు గౌరవాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లేదంటే మనిషి జీవితానికి నిజమైనటువంటి అర్థం, పరమార్థం, అలాగే ఆ దైవానుగ్రహం మన మీద ఉండటం అన్నమాట. ఆ దైవనామస్మరణలో మనం ఉంటాం చూసారా, అంతకు మించినటువంటి వరం అనేది ఇంకోటి లేదు. కాబట్టి ఈ రాశి వారికి ఉన్న మంచితనానికి ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలాగే ఆ దైవానుగ్రహం కూడా మీకు ఇంకా అనుకూలించినట్లయితే మీ జీవితపరంగా ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి మీరు ఆ దేవుడి యొక్క అనుకూలత కోసం ఖచ్చితంగా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ చెట్టు దగ్గరే మీకు ఆ కోట్ల ఖజానా అనేది లభిస్తుంది. మీరు ఈ చెట్టు దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అని అంటే మంగళవారం కానీ, లేదా బుధవారం కానీ, గురువారం కానీ, శనివారం కానీ ఈ నాలుగు రోజుల్లో మీరు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాల్సి ఉంటుంది. దీనిని కొన్ని నియమాలతో కూడా చేయాల్సి ఉంటుంది. ఉదయాన్నే లేచి ఈ నాలుగు రోజుల్లో మంగళ, బుధ, గురు, శనివారం మీరు వరుసగా ఈ నాలుగు రోజులు చేసుకున్న మీకు ఇంకా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. లేదా వారంలో ఒకరోజు కుదిరితే అలా నాలుగు వారాలు, నెలలో రెండుసార్లు ఇలా మీకు ఎప్పుడైనా సరే నాలుగైదు సార్లు మీరు ఇలా చేసుకోవచ్చు. అలా చేసేటప్పుడు మాత్రం శుభ్రంగా శుద్ధిగా ఉండాలి. ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోవడం, తలంటు స్నానం చేసుకోవడం, లేదా ఒంటి స్నానమైనా చేయటం ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. వీళ్ళు వాళ్ళు అని ఏమీ లేదు. అలాగే ఈ రోజున నలుపు రంగు బట్టలు ధరించకూడదు, మాంసాహారం తినకూడదు, నలుపు రంగు నీలి రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి నియమాలు పాటించి మీరు ఉదయం కానివ్వండి లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఈ చెట్టు దగ్గరకు మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అది ఏ చెట్టో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మీరు ఎన్నోసార్లు చూసి ఉంటారు. ఆ చెట్టు వచ్చేటప్పటికి మేడి చెట్టు. నిజమేనండి, మీరు విన్నది వందకు వంద శాతం నిజం. మేడి చెట్టు యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క రాశి మీద పుష్కలంగా ఉంది. మీరు మేడి చెట్టు ఎక్కడైతే ఉందో, అంటే మీ ఇంటి దేవాలయాల దగ్గర బయట వైపు కానీ లోపల వైపు కానివ్వండి, గుడి లోపలైనా కావచ్చు, బయట వైపు అయినా కావచ్చు, ఖాళీ స్థలాల్లో అవ్వచ్చు, మీ ఇళ్ళ దగ్గర అవ్వచ్చు, లేదా రోడ్డు పక్కన ఎక్కడైనా అవ్వచ్చు, ఇలా మీకు మేడి చెట్టు అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఆ మేడి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మీరేం చేస్తారంటే, ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు రోజుల్లో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీటిని పోసేసి మేడి చెట్టును తాకి నమస్కారం చేసుకొని ఆ మేడి చెట్టు దగ్గర మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకొని వెళ్ళి ఆ మట్టి ప్రమిద కింద ఒక తమలపాకు పెట్టేసి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా చేసి అలా మూడు ఒత్తులు చేసి మీరు ఆ మూడు ఒత్తులను వరుసగా ప్రమిదిలో పెట్టండి. అలా పెట్టి అక్కడ ఆ చెట్టు దగ్గర ఆ దీపం వెలిగించాలి. అంటే ఆ చెట్టుకు దీపారాధన చేయాలి. ఆ చెట్టుకు దీపారాధన చేసి మీకు అవకాశం కుదిరితే ఆ చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి. తప్పకుండా మేడి చెట్టును తాకి మనసులో మీరు దేనికోసమైతే చెప్పుకుంటున్నారో, అంటే మేము డబ్బు పరంగా బాగా సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి అని చెప్పేసి మీ మనసులో అప్పుల బాధలు ఉంటే అవి తీరాలని, లేకపోతే ఇంట్లో సమస్యలు తీరాలని, ఇలా ఏదైతే మీకు సమస్య ఉందో దాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన వందకు వంద శాతం అనేది మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే మేడి చెట్టు నరసింహస్వామి యొక్క స్వరూపం. మేడి చెట్టును తాకిన కోటి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం అనేది లభించి కోట్లు దూసుకువస్తాయి. అంత పుణ్యఫలం అనేది ఈ రాశివారికి దక్కుతుంది. నరసింహస్వామి వారు ఉగ్రరూపం దాల్చినప్పుడు, అంటే ఆ వేడితో అల్లాడిపోతూ ఉంటే మేడి చెట్టు ఆకులను తీసుకువచ్చి నరసింహస్వామి వేళ్లకు చుట్టినప్పుడు ఆ యొక్క మంట అనేది తగ్గింది. అంటే అప్పటి నుంచి నరసింహస్వామి మేడి చెట్టును ప్రేమించడం మొదలుపెట్టాడు. మేడి చెట్టును ఇష్టపడ్డాడు. మేడి చెట్టు లోపలికి ప్రవేశించాడని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. నరసింహస్వామి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేస్తే, అంటే ఈ మీ రాశి అధిపతి అనుగ్రహం అనేది మంగళవారం రోజున చేస్తే మీకు చక్కగా పుష్కలంగా దక్కుతుంది. బుధవారం రోజున చేస్తే బుధుడి యొక్క అనుగ్రహం కూడా దొరుకుతుంది. గురువారం రోజున గురుగ్రహం అనేది పుష్కలంగా దొరుకుతుంది. అలాగే శనివారం రోజున చేస్తే శనిదేవుడి యొక్క ఆశీర్వాదం అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా లభిస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనకు అన్ని గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉన్నప్పుడే మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. మీ రాశిపరంగా మీ యొక్క గ్రహపరంగా మీకు ఇంకా మంగళవారం అయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుంది. అంటే మంగళవారం నుంచి మొదలు పెట్టుకోండి. మీరు మొదలు పెట్టేటప్పుడు వరుసగా నాలుగు రోజులు చేసుకున్నారనుకోండి, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు పట్టిందల్లా కూడా బంగారం అయ్యి మీ జీవితం పరంగా ఉన్నటువంటి సమస్యలు అనేవి క్రమేపీ ఎలా తగ్గుతాయో చూడండి. అప్పుల బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి మీకు మనశ్శాంతి లేకపోయినా, అనారోగ్యమైన, పెళ్ళిళ్ళు కాకపోయినా, పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నా, సంతానం లేకపోయినా, ఇలా మీకు ఏ సమస్యలైనా ఉండనివ్వండి, ఆ సమస్యలు అనేవి తీరి డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఎక్కడ చేయి పెట్టినా కూడా మీకు అక్కడ కలుసుబాటుని చూడగలుగుతారు. ఎన్నాళ్ళ నుంచి మీ చేయి మంచిది కాదు, మేము ఏది పట్టినా దరిద్రం అనుకున్నటువంటి మీరే ఇప్పటి నుంచి మీరు ఏది పట్టుకున్నా కూడా అది ఒక బంగారంలాగా మారుతుంది. ఎందుకంటే మేడి చెట్టు ఒక బంగారపు యొక్క రూపంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక బంగారు చెట్టులాగా మనం చెప్పుకోవచ్చు. మీరు మేడి చెట్టును తాకినా చాలన్నమాట, మీకు సంపద అనేది ఎంత రెట్టింపు అవుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పకుండా మేము చెప్పినటువంటి ఈ రోజుల్లో మీరు ఈ పరిహారం కనుక చేసి చూడండి. ఇక మీకు సుడి తిరిగి మీరు ఒక నెలలో అవ్వచ్చు, లేదా ఒక సంవత్సరంలో అవ్వచ్చు, మీరు ఎంత ధనవంతులుగా మారిపోతారో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే దీనిని ఖచ్చితంగా నియమాలతో శుభ్రంగా చేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఫలితం అనేది ఉంటుంది. ఇక ఆ తర్వాత నుంచి అష్టైశ్వర్యాలతో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, శివానుగ్రహం, నరసింహస్వామి యొక్క అనుగ్రహం, ఇలా మీకు ఏంటంటే ఒక ఆనందము, సంతోషము, మనశ్శాంతి, తృప్తి, అలాగే అష్టైశ్వర్య ప్రాప్తి అన్ని రకాలుగా మీకు సిద్ధించి తిరుగులేని రాజయోగం పట్టి తీరుతుంది. అందులో మీకు ఎటువంటి సందేహం లేదు. కాబట్టి చక్కగా ఇప్పుడు మేము చెప్పే విధంగా ఇలా చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.